వద్దు. ఇక్కడ మనం ధాన్యం పండిస్తున్నాం.
వచ్చిన వెంటనే మైక్ ఇచ్చి ఎవడు మాట్లాడు.
ఎందుకంటే ఒక రైతుగా నేను చెప్తున్నాను, నేను 550 బస్తాలు నేను మిల్లులు వేసాను. నేను ధాన్యం వ్యవసాయం చేస్తున్నాను, నేనే చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఆ ప్రభుత్వం ఏం చెప్పింది అని అంటే, రైతు ఎవడు కూడా ధాన్యాన్ని కలం మీద ఉంచితే ఒక్కసారి ఆర్బీకే గారికి ఫోన్ చేస్తే మీకు ట్రాక్టర్ వచ్చేస్తుంది, గోన్లు వచ్చేస్తాయి, కాటా వచ్చేస్తుంది, అలా తోసి అలా పట్టుకొని వెళ్ళిపోతారు అని చెప్పాడు.
వెహికల్ వచ్చేది పట్టి పారిపోతారు అన్నాడు.
నిజంగా అందరూ అదే అనుకున్నాం. కానీ నువ్వు చేసి ధాన్యం కళ్ళ మీద ఉన్నా ట్రాక్టర్ రాలేదు, ఏమీ రాలేదు.
ఎదురు చూడమన్నాడు, చెప్పలేదు.
ఆర్బీకే నుంచి ఇవాళ నేను అనాథరైజ్డ్గా నేను మొత్తం 58 టన్నులు నేను ధాన్యం వేశాను.
ఎదురు చూడమన్నాడు కదా, తప్పేముంది? వస్తుంది అన్నాడు, వచ్చేస్తుంది అన్నాడు.
58 టన్నులు వేసాను. కొన్ని ఏమో చీపురుపల్లి వెళ్ళి, కొన్ని ఏమో గంట్యాడ మండలానికి వెళ్ళి అనాథరైజ్డ్గా నేను 13 టన్నులు మిల్లుకి వేశాను. కానీ నాకు ట్రక్ షీట్ రాలేదు, ఒక గోన్ లేదు, ఒక డబ్బులు లేవు, ఏమీ లేవు. ఏ రకంగా రైతు బాగుపడతాడు?
బస్తాకి 40 రూపాయలు తీసుకుంది, అది గుర్తులేదా?
అది చెప్తాను. చీపురుపల్లి నేను 20 టన్నులు పంపించాను. పొల్లెట్టి పొడిచినడికి 300 అట. ఆ కళాశీలు దించినందుకు 400 రూపాయలు, ఆశీలు 150 రూపాయలు, బస్తాకి 5 రూపాయలు చొప్పున నేను మొత్తం ఎంత 84 కేజీల లెక్కనే లెక్కేస్తే ట్రాన్స్పోర్ట్ 2500 రూపాయలు మామూలు తీసుకున్నారు.
ట్రాన్స్పోర్ట్ 40 రూపాయలు, అది మర్చిపోయేది భోగాపురం.
ఆ డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు రోడ్డు దించరని చెప్పేసి ఇవన్నీ పోగా మనకు మళ్ళీ ట్రాక్టర్ ఛార్జీ మనమే పెట్టుకోవాలి. వాడు కిలోమీటర్కి 8 రూపాయలు వేస్తాడు. ఒక గోల్ లేదు, అన్ని గోళ్ళు మనమే కొనుక్కోవాలా. అక్కడ చెప్పడం ఏంటంటే 3 గోళ్ళు ఇచ్చేస్తాను, డబ్బులు ఇలా పడిపోతానే, ఏమీ లేదు, రైతుకి బ్రహ్మాండంగా ఉన్నదంటే. రైతుకి గిట్టుబాటు ధర అయితే లేదు. మిల్లి వాళ్ళు అడ్డంగా దోచుకుంటున్నారు. మేము 12 టన్నుల 680 కేజీలు పంపిస్తే 680 కేజీలు వాడు కటింగ్ చేసుకున్నాడు. అంటే క్వింటాల్కి 5 కేజీలు చొప్పున కట్ చేసుకున్నాడు. రెండోది రేటు 2178 రూపాయలు క్వింటాల్కి రేటు, గవర్నమెంట్ ఇచ్చిన రేటు. వాడిచ్చే రేటు 2000 రూపాయలు. ఇక్కడ 6 క్వింటాల్ ధాన్యం అంటే 6 బస్తాల ధాన్యం 6,000 12,000 రూపాయలు.
ఏ భయ్యా.
మళ్ళీ ఇక్కడేమో 2000 రూపాయలు మనకి ఇస్తున్నాడు, ఇక్కడ 178 రూపాయలు మళ్ళీ ఇక్కడ. అంటే ఒక్క 12 టన్నుల దగ్గరే ఆడికి 26,000 రూపాయలు అంతా ఆడికి వెళ్తుంది అక్కడే. మళ్ళీ ఆడు ధాన్యాన్ని బియ్యం చేసి బియ్యాన్ని మళ్ళీ మార్కెట్కి పంపించి అక్కడ లాభం దొబ్బుతున్నాడు. ఎన్ని విధాలు చూసినా రైతుకి అన్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు పత్రికా విలేకరులు ఏంటంటే దీన్ని కొద్దిగా తెలియజేయం. జనాలు కూడా అంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. పెద్ద రైతులు ఏంటంటే ఇలాంటివి కొంచెం సీరియస్ గా తీసుకుంటారు. చిన్న చిన్న రైతులు ఏం చేస్తారంటే ఎవరో దళారుని నమ్ముకొని ధాన్యం ఇచ్చేస్తుంటారు. వాడికి ఎంత కడుతుందో ఏంటంటే లెక్క ఏంటడికి. మామూలుగా 84 కేజీలు ఉన్నదంటే 1600 రూపాయలు తీసుకుంటున్నారు. అదే గవర్నమెంట్ అయితే 1850 రూపాయలు. అంటే ఒక 250 రూపాయలు ఒక బస్తా దగ్గర పోతుంది రైతుకి. ఎక్కడ ఎప్పుడు రైతుకి అన్యాయం జరుగుతుంది. ఈ విషయంలో ఏంటంటే అమ్మ లలిత్ కుమార్ గారు, మీరు రేపు పొద్దున్న మీరు ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ కూడా అవుతారు, మీరు అందులో డౌట్ లేదు. మీరు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతాను. మీరు కూడా రైతు బిడ్డే కాబట్టి రైతుల గురించి ఒకసారి మీరు ఆలోచించి, ఒక నా గురించే కాదు, ఇప్పుడు వచ్చే ట్రక్కులు లేవు, డబ్బులు లేవు, ఏం చేయాలి రైతు? ఆ విషయం చెప్పడం కోసం నేను అవకాశం తీసుకున్నాను. అయితే
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.